ఆ ఫుడ్ ఆర్డర్ చేసింది విశ్వ తన ఫ్రెండ్స్. ధీరజ్ ఫుడ్ తీసుకువచ్చిన తర్వాత విశ్వ తన ఫ్రెండ్స్ని చూసి షాక్ అవుతాడు. వీడా నాకు ఫుడ్ ఆర్డర్ చేసింది అనుకొని ధీరజ్ విశ్వ దగ్గరికి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ ఇస్తాడు. విశ్వ మాత్రం ధీరజ్ని ఎలాగైనా అవమానించాలని డిసైడ్ చేసుకుంటాడు. ధీరజ్ ఫుడ్ ఆర్డర్ చేసింది మీరేనా, ఇదిగో అని ప్యాకెట్ ఇవ్వగానే విశ్వ కోపంగా బండిపై కూర్చున్న వ్యక్తి లేచి, సార్ ఎదురా సారను కస్టమర్లను ఇలాగేనా మీరు మాట్లాడేది అనగానే ధీరజ్ తీసుకోండి సార్ అంటాడు. టైంకి ధీరజ్ ఫుడ్ తీసుకొచ్చి ఇవ్వలేదని కావాలని విశ్వ అవమానించాలనే ఉద్దేశంతో ఆ ఫుడ్ ప్యాకెట్ తీసుకుని నేలకేసి విసిరి కొడతాడు. ధీరజ్కి విశ్వపై చాలా కోపం వస్తుంది. కానీ డెలివరీ బాయ్గా ఆ కోపం చూపించకూడదు కాబట్టి ఫుడ్ కింద పడడంతో అయ్యో అని చాలా బాధగా ఆ ఫుడ్ని తిరిగి ప్యాకెట్లోకి ఎత్తే ప్రయత్నం చేస్తూ ఉంటే విశ్వ తన ఫ్రెండ్స్ అందరూ ధీరజ్ని చూసి తెగ నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడే ప్రేమ కరెక్ట్గా అక్కడికి వస్తుంది. విశ్వ తన ఫ్రెండ్స్ చేసే పనికి ప్రేమకి చాలా కోపం వచ్చి విశ్వ ఫ్రెండ్ తలపై నీళ్లకుండ వేసి కొడుతుంది. దాంతో ఒక్కసారిగా ధీరజ్ షాక్ అయి చూస్తాడు, ఏంటి ప్రేమ ఇక్కడ ఉంది అని. విశ్వ అప్పుడు, ఏయ్ ప్రేమ, నీకు సంబంధం లేని విషయం, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు, పో ఇక్కడి నుంచి అంటాడు. రేయ్ ఆపరా నువ్వు, నాకు సంబంధం లేదేంట్రా, ధీరజ్ నా మొగుడు, నువ్వు నా మొగుడిని అవమానిస్తుంటే నాకు సంబంధం లేదంటావా అని ధీరజ్కి సపోర్ట్గా నిలుస్తుంది. ధీరజ్ ప్రేమ వైపు అలాగే చూస్తూ ఉంటాడు తన అన్నయ్యకి ఇలా వార్నింగ్ ఇస్తూ ఉండడంతో. వీడియో నచ్చితే లైక్ చేయండి. లేటెస్ట్ ప్రోమోస్ కోసం.